ఈరోజు ఒక అమ్మాయిని చూశానండి. IUI last month బయట చేయించుకున్నారు. ఇప్పటికి IUI అయ్యి 3 వీక్స్ అవుతుంది. స్పాటింగ్ ఉంది, 3 డేస్ బ్యాక్ బ్లీడ్ అవుతుంది అని అనుకుంది, పీరియడ్ వచ్చేసింది అని. చెక్ చేసుకున్నావా మరి, స్పాటింగ్ ఒక్కటే కదా అని అంటే, లేదు మేడం తెలియదు, పీరియడ్ వచ్చేసింది కదా అనుకున్నాను అనింది. సరే, స్కాన్ చేస్తే చిన్న శాక్ ఉంది. ఓకే, పాజిటివ్ ఉంది కదమ్మా, శాక్ ఉంది అని అంటే, అవునా మేడం, ఇలా 2 వీక్స్ తర్వాత చెక్ చేసుకోవాలి అని తెలీదు అని చెప్పింది. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఏదైనా ప్రొసీజర్ చేయించుకున్నప్పుడు దాని తర్వాత ఎప్పుడు, మెయిన్లీ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అప్పుడు ఎప్పుడు pregnancy test చేసుకోవాలి అనేది కనుక్కోండి. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి, అలానే ఉండకండి. మోస్ట్లీ IUI తర్వాత 2 వీక్స్ తర్వాత మీరు pregnancy test చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఆ రోజు తెలిసింది పాజిటివ్ ఆర్ నెగిటివ్ అని అంటే ఓకే, నెగిటివ్ అన్నప్పుడు ఇంకో 2-3 డేస్ వెయిట్ చేయండి, పీరియడ్ వచ్చేస్తుంది. లేదు అప్పటికి కూడా రాలేదు అని అంటే మీ గైనకాలజిస్ట్ని కానివ్వండి, మీ ఫర్టిలిటీ కన్సల్టెంట్ని కానివ్వండి అప్రోచ్ అవ్వండి. అలానే ఇంట్లో ఉండకండి. అవసరం ఉంది అని అంటే ప్రొజెస్ట్రాన్ సప్లిమెంట్స్ ఇస్తాము సపోర్ట్ కోసం. Okay, don't neglect. Thank you.